తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాసనసభ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీ మేరకు నేడు రాష్ట్ర ప్రభుత్వం వారు స్పష్టమైన ఆదేశాలు విడుదల చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నగరంలో ఇందిరా లో సంబరాలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఇందిరాచౌక్లోని పాదాచారులకు ఆటో కార్మికులకు ప్రయాణికులకు మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ఇచ్చిన హామీ మేరకు హామీ నిలబెట్టుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అంటే రైతుపక్ష పాత ప్రభుత్వమని రైతాంగానికి పెద్దపీట వేయడంలో కాంగ్రెస్ పార్టీకి మించిన మరొక రాజకీయ పార్టీ లేదని గతంలో ఎన్నో పార్టీలు రైతుల పట్ల కపటప్రేమ చూపించారు తప్ప వారిని ఆదుకునే ప్రయత్నం ఎన్నడూ చేయలేదని ఈ సందర్భంగా పురుమల్ల శ్రీనివాస్ గారు పేర్కొన్నారు ఇప్పటికే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ రెండు వందల యూనిట్లలోపు ఉచిత విద్యుత్ ఇలాంటి సంక్షేమ పథకాలు అమలుపరుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఎంతో విశ్వసనీయత పెరిగిందని ఇంకా రాబోయే కాలంలో ప్రజల ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతుందని ధీమా వ్యక్తం చే చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఎస్ సిరాజ్ హుస్సేన్ నాయకులు పడిశెట్టి భూమయ్య సర్దార్ ధన్నాసింగ్ వీర దేవేందర్ పటేల్ చింతల కిషన్ శ్రీకాంత్ కటకం కృష్ణ తదితరులు పాల్గొన్నారు చేసి ఆలోచనతోటి చెప్పడం జరిగింది దానికి అనుకూలంగా అప్పుడు ఎలక్షన్ అయితే ఏదైతే హామీచ్చిందో ఏక కాలంలో రెండు లక్షల రుణమాఫీ చేద్దామని ప్రజలలో అప్పుడు అందరితో చెప్పడం జరిగింది అందరినీ మాట తప్పకుండా సూచన తప్పకుండా పాటించి రోజు అది అనౌన్స్ చేయడం కూడా జరిగింది ఎవరెవరైతే రైతులు ఇబ్బందుల పాలై కష్టాలలో ఉండి సమస్యలలో ఉండి అటువంటి రైతులు బాగుంటుంది ఈ వ్యవస్థ బాగుంటుంది రైతుకు లాభసాటిగా ఉండడానికి మరియు రైతు స్థిరంగా నిర్ధారగా బతకడానికి ఆ రైతుకు అన్ని విధాలా అడ్డదట్టలుగా ఉండడానికి మేమున్నాము ఇస్తాం అనే ఒక ఆలోచనతో ముందుకొచ్చిన మన ముఖ్యమంత్రి గారు అన్న మాట తప్పకుండా ఈ రోజు ఖచ్చితంగా మాట నిలబెట్టుకొని రెండు లక్షల రూపాయలు చేయడం జరిగింది ఇదే విధంగా మనం రాబోయే తరుణంలో కూడా ఎన్నో ఇంత చేయడానికి ముందున్నాం ఇంతకుముందు ఏదైతే ఆరు గ్యారంటీ పరికరించామో హామీలలో భాగంగా బస్సు ఉచిత ప్రయాణం జరుగుతూనే ఉంది రెండు వందల ఉచిత యూనిట్లు దానికి కార్యక్రమం జరుగుతూనే ఉంది అదే అదేవిధంగా గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది ఇక ఏమంటే ఒకటి రెండు అది కూడా ఈ మధ్య కాలంలో పూర్తి సాధించడానికి ప్రభుత్వం ముందరిగే దీని గాను అత్యధిక సంఖ్యలో అశేష జనవాహిని మనం రాష్ట్రం బాగుండాలి అధికారంలోకి కాంగ్రెస్ వస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసుకొని ఈ రోజు మనకు ముందు తీసుకురావడం జరిగింది అదే వాళ్ళ ఆశ నెరవేర్చడానికి ముందుండి సకల సౌకర్యాలతోటి వాళ్ళకి పనిచేయడానికి మన రేవంతన గారు ప్రజలే అభివృద్ధి అధ్యయంగా పాటుపడుకుంటూ ప్రజల సంక్షేమ పథకాలే బాగుంటే మనం అన్ని అన్ని విధాలు బాగుండగలుగుతామన్న ఆలోచన తోటి ఈ రోజు రైతు రుణమాఫీ రైతుకు చేయడం జరిగింది ఒక్కొక్క రైతు ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చి మేము చేస్తాము ఇది చేస్తాము ఈ లక్ష రూపాయలు చేస్తాము అని ఎప్పుడు కూడా ఏక కాలంలో చేసే దాఖలా లేవు ఈ రోజు అనుకున్న మాట ప్రకారంగా రెండు లక్షల ఏక కాలంలో రుణమాఫీ చేసిన ఘనత ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి నచ్చదని మరొక్కసారి తెలియపరచుకుంటుంది తిరుమల శ్రీనివాస్ కరీంనగర్ ప్రతి చార్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఎస్సీసీలు అయితే బీసీసీలు అయితే యూత్ కాంగ్రెస్ మరియు డివిజన్ ప్రెసిడెంట్ మరియు మండల బాడీ కంపెనీలు మరియు అదేవిధంగా జిల్లా వాడీలో పనిచేస్తున్న ప్రజలతో ఇందులో జరిగింది వారందరికీ